వస్తుంది అంటే అంటే
నీ ముట్టుని పాడతారు. నువ్వేమన్నావు? ఏంటిదిరా సూర్యనారీగా?
ఏం కాదు, ఏం కాదు, నడుచుకో.
అమ్మా నీ కొడుకు చూడు ఎంత ముద్దుగా నలుచుకో. నిన్న మొన్నరా వచ్చిన వాళ్ళు వచ్చింది గారు పెండ తక్కింది.
రెండు జీవనాల మనిషి అంటే ఊటి మీద కూడా ఎక్కడికి వస్తుంది అంటే సాగు
నువ్వు ఎట్టెట్ట మనిషి వెనకల మనిషి అయ్యా. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి నల్లమల్ల అడవిలో రచ్చబండ కొర వేండా పావురాల గుట్ట గుద్దబెట్టి చచ్చిండా?
వేణు పావురాల గుట్టకు హెలికాప్టర్ గుద్దుకొని.
గదే నాకు రాదు, నాకు ఒత్తులు పోతుంది. అదే ఆయనకు రెండు నెట్టిండి ఒకటక్కడ పోయి మళ్ళీ ఒకటి పులివెందులో రాపోనా, మళ్ళీ పోటీ చేయపోనా, మన తెలంగాణ వచ్చేది ఉండునా?
అవును రాపు
అందుకని పోటీ వినోటి ఎక్కడికి అని.
ఓటి లేదు బిడ్డ, రెండు జీవనాల మనిషి అంటే నిండు గర్భావతి. ఆమె కోరుకున్న పలారం తీసి పెట్టు, నేను ఖచ్చితంగా పోతున్నాను అంటున్నాను.
అయ్యో నాకు తెలియదు అనయ్యా. అల్లిపో వేరైనా అస్తాలు రెండు అడవులు మరో అడవులు కిరక ముగిలిపో వేరైనా మోసంలో రెండు మగవాళ్ళు అవుదుడు. నువ్వు నాకు మొగని కానీ కంచె వస్తే కుంట కడుక్కుందు.
అయితే భార్య భర్తలు సంబరపడి సంతోషపడి కుతలాయపరులు ఈలో ఇల్లు నిండుకున్నారు.
అలా
భార్య చేత కాలం తిన్నాడు, కత్తిరికాడికి వెళ్ళిపోయిండు రాజు. అగో పాపమున్న దాగది, పొలమున్న దాగది, కళ్యాణం వచ్చిన ఆగది, కక్కచ్చిన ఆగది. మరి నిండుగా నిండిన చెరువు వలుగు వడక మానది.
అయ్యయ్యో
వలల హందాలాదేవికి గర్భమాయెను. అందాలాదేవికి గర్భమైందా, గర్భమైందా దువ్వియా. గడియకొక్క తీరిక తల్లికి గర్భిణి వెరగంగా,
దువ్వియా గర్భిణి వెరగంగా
వంటశాలలో ఓ అత్తగారు
దువ్వియా మా అత్తగారు దువ్వియా
నాకు వాళ్ళ ముద్దల మీద మనసాయనమ్మా.
దువ్వియో ధనమాయనమ్మా దువ్వియా. నాకెరగాలేదమ్మా మీ మామ గరిక ఏమంటాంది పొల్ల ఇన్నవా?
ఇన్న దంచుకో.
ముళ్ళ ముంగడ వారచ్చి ముంగడ కూర్చుంటాడే ఎరక.
ఏముల్లే
ముళ్ళుంటే సంబరమే కాదే, కుప్పుంటే కుప్ప కూర్చొని తినవచ్చు.
కుప్పు ఉంటే సంబరం అంటావు. అవో ఆ కుప్ప అక్కర్రాని కుప్ప కాదవ్వా.
ఏమైంది?
ఏమైంది దానికి?
పేరుకే అక్కడ చూడు నీ వంట ఎక్కడిదక్కడ వారేసింది. ఏమంటాంది పొల్ల ఇన్నావా?
ఏమంటాంది?
పొల్ల అమ్మ అలిలే ముద్దలు కావాలి. ఇప్పల కోతలు ఇగిలిస్తాండి పులుసుల బొక్కల పనులు ఏర్పడగను అక్క ఇదా అవో నీ వాంచని బిడ్డో.
నాకు అక్క అవుతుంది, నాకు అక్క అవుతుంది.
వీళ్ళు ఎమ్మడ పడాలా?
ఇగో బావి ఉన్నది, ఈయన ఈయన ఈయన
ఇగో ఈ రెండు ఇవి దాసుడు పడతారు.
ఇక బావ దగ్గర పడ్డాడు ఇంకేంది.
ఈయన దంచుకో.
నాగరగాలే
అమ్మ మీ మామగారుగా మీ మామయ్య గారుగా
మల్లె తోటాలున్న ఓ మామగారు జువియో, నా మామగారు జువియో, మాలినా ముద్దల మీద మనసాయే మామా జువియో, తనమాయే మామా.
తోడాలున్న ఓ మామగారు
నాగరగాలి అమ్మ మీ బావగారుగా జువియో, మీ బావయ్య
పోతాడు. మోటార్ పంపిందా?
బంతి తోటాలున్న ఓ బావగారు జువియో,
గారు దువ్వియా నా బావగారు దువ్వియా
నాకు మాలిలా ముద్దల మీద మనసాయే బావా జువియో, తనమాయే బావా.
ముద్దల మీద మనసాయే బావా దువ్వియో తనమాయే బావా దువ్వియా నగరగాలే అమ్మ మీ అక్క గరిగా దువ్వియో మీ ఆరాలు గరిగా దువ్వియా.
మీ అక్క గరిగా జువియో, మీ ఆరాలు గడుగు తోటకూర కోసేది అయ్యో ఏం చేస్తాను?
ఏం చేస్తానవే?
తోటకూర కొడతారా బిడ్డ?
కోసుడు
గట్ట అరే కోత్త కూర్చొని కందికోయాలే కింద.
నీ తాడు చెప్పగల వారి నా సోయి నాకు తెలియదురా. కందికోయలుంటే నీ నా నరక నా సోయి నాకు తెలియదురా.
చాలా చక్కగా లేవు.
నువ్వు గయ్యేస్తుడు, నువ్వు గయ్యేస్తుడు నీ తాడు చెప్తే.
తోటకూర కోసేది తోటి ఆరాలా జువియో, నా తోటి ఆరాలా జువియో. నాకు మాలిలా ముద్దల మీద మనసాయనమ్మా జువియో, తనమాయనమ్మా జువియో.
ముద్దల మీద మనసాయమ్మ దువ్వియో తనమాయమ్మ నాకెరగాలేదమ్మ మా మరిది కెరగా దువ్వియో నీ మోగన్ని అడుగు దువ్వియో
మొటగాటి రాజా ముగిలి పూరాజా ముగిలి పూరాజా
మొగిలి పూరాజా దువ్వియో మొగిలి పూరాజా దువ్వియో
చల్ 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 నీకు మాలీలా ముద్దల మీద మనసాయనయ్యా తనవాయనయ్యా
దువ్వియో దువ్వియో
మోటగొట్టు
అయిపోయే వస్తున్న పిల్ల దువ్వియో
నీకు మాలీలా ముద్దల ఎత్తా మనసారా తనవారాదినవా.
ముద్దలు ఎత్త మనసారా దువ్వియో.
నాటి వరకు పాపాలు నిలవ నాటి వారికి సత్యాన గడియలావే. 9 గడియలు నిండుగా నిండిన నాడు నాడవిల్లో వరద సుందరి దేవికి నడువుల కరుకు అని ఆడవిల్లకు నానా బాధలు కలగబట్టిన యువరాణి దేవి
దేవి
ఓ దేవుడా దాసి
ఎత్తనేమ్మా ఎత్తనమ్మా
అమ్మమ్మాయి దాలలేను, అమ్మమ్మాయి దాలలేను, నేను నేను ఓయమ్మ
ఓర్చుకో బిడ్డ ఓర్చుకో, బరడాపటికే కసేపు ఎత్తుకుంటున్నా. వాని గురి ఉండే కానీ వాని గుర్తు రాయి కానీ
గుల్లెరాయను నీ మనియా.
కాదు, వాని మిల్ల రాయి కానీ అన్ని కట్టాలి మనకే రావాలన్నా. ఈ ఒక్క కట్ట మొగోళ్ళ కత్తి ఏం బాయ,
గది మొగోళ్ళ కథ కొచ్చదానా?
మొగోళ్ళకి రావాల్సిందే రా. ఈ కాలం ఇట్లయింది అందుకు.
ఆహా, ఏమంటే కాదండి.
రోడ్డు రాకముందుకు వానలు పెట్టే, రోడ్డు వచ్చినాక వానలు పందాలి.
మళ్ళా మూడు రాని.
మళ్ళా మునకశిల 3 రోజులు అయితే మురకశిల దాటైపోతుంది. ఇది ఆరకు వానే కొట్టదా?
నిజనే ఇవాళ నీ మనియా.
అరే ఈ జనమైన ఆగుతారా? పొడి దుక్కిలో పెట్టిరు మీ ముఖాలు చూస్తారు.
నీకే ఎరక బిడ్డ, నీకు మంచి దొరుకుతారు కాబట్టి పెట్టుకోలేదు. నా సొంత దానికి నేను ఎప్పుడు పడితే అప్పుడే పెట్టుకుంటాను.
ఓ దేవుడా
అయ్యో ఓర్చుకో బిడ్డ ఓర్చుకో, బరగా పెడితే కచ్చే పెట్టుకుందిరా ఈ కట్ట మొగలు.
అమ్మమ్మాయి దాలలేను నేను నిజమైన నిలవలేను, అమ్మమ్మాయి దాలలేను.
నేను నిజమైన నిలవలేను. ఏ అమ్మమ్మ
వల్లెల్లా వరి కాక ఉంటే నాకు వల్లెల్లా వరి కాక ఉంటే రవాలు వల్లి వెళ్ళి వారదుంటే
ఓర్చుకో బిడ్డ, ఓర్చుకో ఓర్చుకో.
వల్లెల్లా వరి కాక ఉంటే
ఏ ఒళ్ళెవరి కాగ ఉంటే, ఒళ్ళెవరి కాగ ఉంటే, రోమాలు అల్లి బిల్లి వారదుంటే, ఏ ఒళ్ళెవరి కాగ ఉంటే,
ఓయమ్మ కన్న పెంచిన తల్లులారా, కన్న పెంచిన తల్లులారా, నా కష్టాన్ని ఇక్కడ తీర్చరమ్మా.
ఓర్చుకో బిడ్డ, ఓర్చుకో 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 బిడ్డ.
కన్న పెంచిన తల్లులారా,
ఏ కన్నవేంద్ర తల్లులారా, కన్నవేంద్ర తల్లులారా, నా కష్టము కనిపించరమ్మా. అరే కన్నవేంద్ర తల్లులారా.
అమ్మా ఏమమ్మా ఓ దాసులారా, ఏమమ్మా ఓ దాసులారా, ఇంట్లో దేవతలకు మొక్కారమ్మా.
ఏందవా ఏం చేయాలి నీ బాధ్యత?
ఓ దేవుడా రాముడా, నేనేం చేస్తునే దేవుడు.
అమ్మా ఓ ఐలేం దేవుడా, ఓ కోయిలేం దేవుడా, తల్లి పిల్ల చల్లగుంటే కోని కొత్త తండ్రి నీ వాంచను.
ఓ దిక్కాలదానా దా ఐలందేను కోరేదేను కోని పోతారే చోట పట్నం వేయాలి, కుండ బోనం చెయ్యాలి.
అది ఏం చేసిన
నీకేమన్నా ఎరికేనారా? ఐలోని పోతావాడా మొక్కులు పెట్టిన కానించాలి కోరేలు బాట పడతావు, కోరేలు పోయి ఆడ మొక్కులు పెట్టిన కానించాలి కొండ పోచమ్మ దగ్గరికి పోతావు.
మొక్కులు ఉన్నోళ్ళు పోతారు,
మొక్కులు ఉన్నోళ్ళు కాదు ఎవరైనా పోతారు. మాస్టర్ ఇప్పుడు మన గొల్లోలే పోతలేరు, మన గొల్లోలే పోతలేరు. ఖర్చు అవుతుంది అనుల్లా.
అంతే.
ఎన్నో లేదు కొత్త మొక్కులా.
కొత్త మొక్క ఈడ కోసుకొని తిన్న మంచిదే కానీ కళ్ళు కూడా తాగిన మంచిదే కానీ దేవుని కాడకైతే మొక్కదు బిడ్డ.
నీ మొగ తీసుకొని పోతాను.
ఆడి పోయినాక ఓ నీ తాడు తెంపుతా నాకు బొంగ పోసేపోతావా. ఆడి పోయినాక పోచమ్మ కాడికి వెనక కొన్ని కోసుకోకపోతే ఏం కొత్తారా?
అయితే
వాడిని కొత్తారా నన్ను కొత్తారా?
నీ కొండపోషం ఉన్నది కాబట్టి
పోయిన దాని నిన్నే కొత్తరు కాబట్టి నన్ను ఎందుకు వస్తారే?
అలలలలగాడి పురుటి బాధపడుకుంటూ ఉన్నా నా తల్లి ఎమ్మడున్న ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు దాచోళ్ళు అనుభవాగ్యం తల్లి దాపన కూర్చున్నారు.
శిల్పాన్ని పిలిచాను శిల్పాన్ని
మరి కొందరు పోయి మంత్రసాని విలువ నంపి అచ్చిన మంత్రసాని బాబుడు తల్లి బాధ నీరున్న జడవికే తల్లి దేవుడు నా భూములు ఎందు కమ్మా
పోరా పోరా.
ఇది పట్టుకుందిరా.
ఓరి అరమాదేవా
అరే
ఏలకుమారాజా, ఏలకుమారాజా, ఎదురై బాల పుట్టేది కలియలో బాల పూయని చెట్లన్నీ పూతలు పట్టే,
గడివాడు
కాయని చెట్లన్నీ కాతలు పట్టే, సుడిగాలి పుట్టి వడి మాకు నిరిగేనే బడబడ ఉన్న కలియబాలారా నవసూత్రాలు ఎరుబడి చెప్పిన ఆ ఎనగ ఉండాలి ఎదురు ఎలగాలి అంగిలిగుంటా నేనే పుడితేనా ఎంగిలి బిడ్డ అని నన్నే అందరూ ముక్కు ఉంటా నేనే పుడితేనా ఆ గండమాల పిండాము గడలు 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 గప్పుడైనా గడమలున్న కలియబార ఎడమ పాదము ఎన్నుకైనా కుడి పాదము నాభికైనా ఎడమ చేత పొట్ట కవలము ఇప్పుతుండే ఒళ్ళ కూర చాటగూడు దులిపినాని సందమైన బంగన బాల బయట కన్నా తల్లి మోర్తాలు
దాచి బిడ్డ
కాదు కానీ నువ్వు మొగను అంటాను.
ఎవరు మొగని? నువ్వెవరు మొగని కాదు కానీ నువ్వు ఎట్టెట్ట మంచిగా లెక్కలు మంచిగా అన్నట్టు గాడల ముఖం చూస్తావు.
సాంబయ్య రాజేశ.
మరి ఎప్పుడు కనబడి దాచి బిడ్డ పుట్టిన బిడ్డ కళ్ళ రామ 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 గలదాటి బిడ్డలో రామ రామ ధర్మకాంతలున్నారమ్మ రామ రామ
పోతరావు.
ధర్మకాంతలున్నారమ్మ రామ రామ రాఘవో అయ్యా రామ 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 వాళ్ళు తాను వల్ల పోసినారు రామ రామ వాళ్ళు తల్లి చేతి ఇచ్చినారు రామ రామ.
అయితే అచ్చిన మాత్రదానున్న వరంగిదాజోళ్ళు ఆవిడను కడిగి గాలించి అమ్మాను అనుకున్నట్టు నీ గర్వాన ఆడవిల్ల కలిగింది అని అన్నారు. ఆడవిల్ల కలిగిందన్నప్పుడే మా ఇంటి లక్ష్మీదేవి కలిగిందో అని అమృషి బిడ్డను ఎత్తుకొని ముద్దాడింది. బిడ్డను కాలు గోరు కానుండి కంటి రెప్పదాకా కళ్ళారా చూసింది. బిడ్డను చూడబోతే సూర్య వేడికలు చంద్ర వేడికలు పొడిచేటి పొడుగు పొడవంక ఉంది మెలిగేటి కోరివంక ఉంది నాగేటి నడవంక పొడవేటి పిడివంకలు కానీ ఆడవిల్లకు ఏ వడశకనము లేదు. IT నాటి మెరుపు మారి తిరుపురుగులే అందంగా పుట్టింది ఆడవిల్ల. లలాటమందు లేదు అన్న లోపం అనేది లేకుండా పోయింది నాకు ఇప్పటికప్పటి కంటరు తల్లులారా. సాలన్న సంతానం అంటే ఒక్క కొడుకు ఒక్క బిడ్డ కలిగితే చాలు అని అంటారు.
పదుగురు కొడుకులు కలిగిన ఒక్క బిడ్డ లేకపోతే లేదన్న మాట వత్తది. 10 మంది బిడ్డల కన్నా ఒక కొడుకు లేకపోతే లేదన్న మాట వత్తదమ్మా. బాట ప్రయాణం ఎవరన్నా ఎరుక ఉన్నా ఎదురైతే మంచి చేతలు అడిగిన మరుక్షణమే భూములు అడగబోరు, జాగలు అడగబోరు, ఎండిని బంగారం ఎవరు అడగబోరే. నీకు కొడుకులు ఎందరు, నీకు బిడ్డలు ఎందరు అంటే ఇన్ని రోజులు నాకు నలుగురు కొడుకులే, నాకు ఆడి పిల్లలు లేరవ్వా అనేది. ఈ కాడి నుండి నన్ను ఎవరన్నా అడిగితే నాకు నలుగురు కొడుకులు, నలుగురు కొడుకుల తోడ నాకు ఒక్క బిడ్డ, నేను ఐదుగురు పిల్లల తల్లిని అవునంగా చెప్పుకుంటా. సంబురాపడ. కాకిని నమ్మ కత్తను నమ్మ నా బిడ్డను గోవురే పూల దాదుకుంటాను అనుకున్నది. వలన సిరులకించేసింది నవ్వులే. ఎనగాలి పశువు ఏలాలి జగమంతా ఎప్పటికైనా. అమ్మమ్మ అల్లారు పిల్లలు ఆడుతుంది. నలుగురు కొడుకులతో నాకు ఒక బిడ్డ కుదిరింటారు, బిడ్డ నలుగురు అన్నలకు చెల్లాని. రోజు రోజు కలిసి 1 రోజు 2 3 3 2 5 5:30 11 నాడు పులివాయిలి కొమ్మలతోటి అమ్మమ్మ ఆ బిడ్డకు పురుడు మైలు వాపిందమ్మ. అట్లా అల్లారి ముందుగానే బిడ్డనల్లా రామారా అంటే 3 ఏళ్ళ 21 రోజు 21 రోజు నాడు ఇల్లంతా సందడే సందడి.
ఆ భార్య భర్తలు కాని దేవుడా మాయమ్మో. ఇంత పురుడు చేసుకున్నామని వేదామూర్తుల బ్రాహ్మణులు పిలిపించిన. అయ్యా బ్రాహ్మణోత్సవంలో మీరంతా బ్రాహ్మణులేనా?
అవును.
అందరూ బామ్మరులే.
అయ్యో
ఎవరు ఎవరికి
బ్రాహ్మణ్స్ బ్రాహ్మణ్స్.
అయితే నువ్వు ఒక్కరి బామ్మరి, మేము చాలా
బాబారు?
ఏ కాదు కాదు, బ్రాహ్మణ్స్.
బామ్మరు.
బ్రాహ్మణ తర్వాత అట్లయిందా? అయ్యా మీ బ్రాహ్మణుల తడబట్ట కులం, ఎత్తాకుల గోత్రం, దేవతల వంశం, నాలుక మచ్చ కులం. బ్రాహ్మణులను మాట అనద్దు, వాళ్ళ నోట మాట పడద్దు.
అవునవును.
అయ్యా బ్రాహ్మణులకు చదువు రాకున్నా శాస్త్రం రాకున్నా వాళ్లకు మర్యాద చేయడం సాంప్రదాయం. అయ్యా తమరి నామధేయం ఏమిటి?
నా పేరంటవా డబ్బా రేకుల సుబ్బారావు.
డబ్బు ఎక్కడ పెట్టినావు?
అక్కడ మూలవిద్య నాదే.
ఈ చిన్నవాడిని కూర్చుండే పెట్టినావా? అయ్యా తమరు బ్రాహ్మణ సేన?
నేను బ్రాహ్మణే కదా.
అయ్యా తమరి నామధేయము
నా పేరు వేణుగోపాలాచారి.
ఏమిటి?
నేను గోపాలాచారి.
వేణుగోపాలాచారి.
బాగున్న చారి అనేది వస్తుంది. అయ్యా తమరు ఇంకేం పుట్టిన
నా పేరు గుండ్లమీని రామయ్య శాస్త్రి అంటారు.
గుండ్ల మీద రామయ్య మీ ఇంటి పేరా?
కాదు కాదు బిడ్డ,
ఓహో అమ్మన గుర్తి కాడా?
పోయిన సంవత్సరం మూలంచ మొత్తం లేకుండా పోయిందా, బాగా కొట్టుకపోతుంది అని నేను గుళ్ళ మీద కట్టుకున్నా. నా పేరు గుండ్లమీది రామయ్య శాస్త్రి అంటారు.
అదే నీ లెక్కనే హుజూరాబాద్ అవతల అమ్మన గుర్తి కాడ గుండ్ల మీద కట్టుకున్నాడు. బ్రాహ్మణ ఎక్కడ జాగలేకపోతే గుంటి మీద కట్టుకోమన్నారు, కట్టుకున్నాడు.
అదే
నువ్వు కట్టి కట్టుకున్నావు. ఏ ఊరని కొట్టుకపోయినా నువ్వు అయితే
అస్సలకే అన్ని మొత్తం కొట్టుకుపోవాలి.
నువ్వు ఉండాలి.
ఒక్కడే ఉండాలి.
భయపడి అందరు. అయ్యా తమరు తమరి రామదేవు
బ్రాహ్మణులే. నా పేరంటవా? శ్రీ వీర వెంకట శివ సుబ్రహ్మణ్య శర్మ శాస్త్రి అంటారు.
నీ బాధ్యత నేను ఎప్పుడైనా అవన్నీ నేను నేర్చుకోవాలి కొన్ని రోజులు. అయ్యా లాస్ట్ కన్నా చూడు ఏంటి అది సారీ శర్మశాస్త్రి కాదు ఒకటి అంట నేను.
శర్మ శాస్త్రి.
అయ్యా తమరు నా బిడ్డకు పేరు పెట్టాలయ్యా.
మరి వచ్చిన బ్రాహ్మణ పంచంగాల గడ్డలు తీసి బాలనేతులు కడిగినారు. గిట గిట గిన్నర్లు చెంబు చేకురాళ్ళు పైన బల్ల జడలేడు ముడియా. గిట గిట గిన్నర్లు చెంబు చేకురాళ్ళు పైన బల్ల జడలేడు ముడియాల. పైన బల్ల జడలేడు ముడియాల. ఆ బల్ల జడల మీద పరుడాకుల మీద పైడి గోళ్ళ కింద రాడు ముడియా, పైడి గోళ్ళ కింద రాడు ముడియాల. బాణాలు చిత్రంగి చిన్నమైన
చిత్రంగి చిన్నమైన చిత్రంగి చిన్నమైన.
ఇసుకాగిరి నగురు మీ నీటి వాడు వరదరాజు. వరదరాజు భార్య వద్ద సుందరి దేవి, నలుగురు కొడుకులు. అగో పెద్దవాడు పనమటి రాజు, రెండో వాడు దక్షిణం రాజు, మూడో వాడు ఉత్తరపు రాజు, నాలుగో వాడు తూర్పు రాజు. నలుగురు కొడుకుల సహితం కూడా చక్కని ఆడవిల్ల అందుకే అంటారమ్మా. అగో అమాస ముందు ఆడవిల్ల పుట్టాలి, ఉన్న ముందు మగవాళ్ళు జన్మించాలి. నాగరికి నడివంకో అగో కొడుకులు వడివంక ఏ వంక లేని వయ్యారి కాంత నీ బిడ్డ ఉన్నదమ్మా. ఓ తల్లి వరద సుందరి దేవి, మీ సుర 33 దేవతలు పూజలు చేసి రాను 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 చిట్ట చివరిగా అగో సత్య సంవత్సరాల పట్టుకు సౌడాల దేవి గుడిలోన పూజలు పట్టింది కాబట్టి నీ వచ్చి జన్మనామ నక్షత్రంలోన నీ బిడ్డ పేరు వచ్చే పేరేమిటంటే బిడ్డ సత్యము గల్లా సరోజదేవి రామ రామ. సత్యము గల్లా సరోజదేవి రామ రామ రామ. బిడ్డ పేరు పెట్టినారు రామ రామ.
రామ రామ. ఓ నాయనా, సట్టేడు సముద్రాల ఒడుగు సౌడల పిల్ల పూజ పట్టినందుకు ఆ తల్లి ఇచ్చిన వరం కాబట్టి సత్యం వల్ల సరోజనం అన్నవు. నలుగురు నచ్చ నన్ను ఒక మెచ్చ నా బిడ్డ రూపు దగ్గ పేరు ఉన్నది, పేరు దగ్గ నా బిడ్డ రూపాకరం ఉన్నది. అమ్మమ్మ చిన్న చిన్న పంచలు చిన్నసాలు చెమ్ములు బ్రాహ్మణులు చూడు అన్నదానం ఉప్పుతో పప్పుతో సరంజాయం ఇల్లు కట్టింది, సువర్ణానిగా బంగారం గోదానం ఇచ్చింది. అయ్యా ఆడి బిడ్డ ఏడుపు మరుగెల్లదాటం, అరటివాడు ఏడితే పొలవారు దాటదాటం, బ్రాహ్మణులు మమ్మ తీసి దివరాత్రి పెట్టుకుంటూ ఉండు అని సంభావన చేసి సాగి బిడ్డ సరోజనమ్మ అని పిలుచుకున్నారమ్మా. ఏ దాశాలు అమ్మా, ఇలా పురుడు చేసిన పూల తొట్టులు కట్టరానే అప్పుడే
ఓ ఏందమ్మా? ఓ అప్పుడే కట్టినాం కదమ్మా, అప్పుడే కట్టినాం తొచ్చే.
అమ్మా. సరే పర్వాలేదు, కట్టింది కదా.
కట్టినాం కట్టినాం. ఓ కట్టినాం కాదమ్మా.
అవునమ్మా, ఏం పూలు ఇవన్నీ?
ఓ అన్ని పిచ్చి పూలే కట్టినాం.
లంజముండ, మీరే పిచ్చి లంజలు అంటే పిచ్చి పూలు కట్టినారే తెలియదా?
అయ్యో నీ దాకా తెలిసిందావా?
నేను ఊళ్ళో ముచ్చట ఆయన.
మీ కొంచెం గాయదోళ్ళం అంతే, పిచ్చోళ్ళం కాదు, కొంచెం గాయదోళ్ళం.
కానీ అమ్మా, ఎందుకంటే మీరు కన్నోళ్ళు, పెంచినోళ్ళు, కడిగి కావాల్సిన వాళ్ళు, పని పాటల ఏ రోడ్డు కాడ వాడే పాట అయినా మీకు వస్తుంది.
ఓ వస్తుంది.
అమ్మా, నా బిడ్డ ఆలకించి నిధులు ఈ అందమైన పాట పాడండి తల్లి.
ఓ నేను పాట పాడితే ఇంటికానోళ్ళు ఇక్కడికి రావాలి ఎరికేనా?
ఇంటికాడున్నోళ్ళ ఓ బిడ్డ, ఈడున్నోళ్ళు ఇంటికి పోకుండా చూడు.
అస్సలే పోరు. అవ్వ మరి నీ పాట పాడితే కానీ నాకేం గిఫ్ట్ ఇస్తావా?
నీకా ఏం కావాలి బిడ్డ నీకు?
నాకు లాయిలప్ప కావాలవ్వా.
లాయలపుతో ఇంకా ఆడుకుంటా
అగో ఆయన నేను, ఆయన మా ఆయన,
నువ్వే ఇంకా లప్ప, నువ్వే లప్పకు లప్పున్నావు, నీకు లాయి లప్ప ఎందుకే?
ఎవరు? మా అల్లుడు అయ్యగారు సంభయం పట్టుకో.
ఓ ఆయన మా ఆయన ఎరికేనా? మళ్ళీ 9 o'clock కలుసుకున్నాం మేము.
9 o'clock అంటే ఏంటిది?
అదే 7:30 కలుసుకున్నాం.
ఏవాడు
సరేనమ్మా, ఇక వాడు
డోలోడా మంచిగా కొట్టు బిడ్డ.
దగ్గర దగ్గర మరి తలుచుకుంటాయి ఇక డోళ్ళంటానా పక్కన.
ఏంటి దంచేది? దాన్ని కొట్టుకోరా. అరే నీ తాడు తెంప తాళం తమ్మి.
ఓ ఏంది వదిలే,
అవి నీ తమ్మి అంటే వాడు వదిన అంటాడు. తాడు తెంప.
మనది కాకరకాయ వరుస.
లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి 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 లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి. కోయిల కొమ్మెక్కే లాలి భుజవ తొట్టెక్కే లాలి. అత్తగారత్తలు లాలి పోతావా బిడ్డ లాలి. అత్తకు నాకైనా లాలి వరకు లేలేవు లాలి. మీ మామ వత్తండు లాలి పోతావా బిడ్డ లాలి. మొగనికి నాకైనా లాలి మొగ సుబ్లు లాలి.
మాట లేదు
నీ మొగడత్తండు లాలి పోతావా బిడ్డ లాలి. మొగనికి నాకైనా లాలి మొగ సుబ్లు లేవు లాలి. నీ మిండడత్తండు లాలి పోతావా బిడ్డ లాలి. అట్లయితే పర్వాలేదు లాలి సర్ది పెట్టి సాగదోలు లాలి. ఏందవ్వా
దానికి ఎంతో బాగా పెట్టినాడు
ఏందవ్వా ఇంటర్కి ఏమో సప్పుడైతుంది.
లంజముండా
బోయిడ కొట్ట కాడల పానం గిన్నె ఉంటది.
ఆయనకు పానం కూడా కలిపినది.
నీ తాడదెంప.
ఓ లంజే, ఈ పాట విని మనవయ్యా.
ఓ
అవ్వా, ఈ పాట నిన్న కాక మొన్న మా ఊళ్ళో కోతులోడు వచ్చిండు.
మొన్ననే మొగుళ్ళ పెళ్ళికి
కోతులోడు వస్తే కోతులోడు కోతులోడు వచ్చి ఆట ఆడుతాడు కోతి.
కోతులోడు
ఆ కోతికి సర్ది ముళ్ళ కట్టి అత్త కొంటవమంటే కొంటవని అన్నది, మావ కొంటవమంటే కొంటవని అన్నది, మొగని కొంటవమంటే కొంటవని అన్నది. మీ నేను కొంట పోతావా అన్న వాళ్ళ జప్పని సర్దిగిన తీసుకుని ఎత్తిలో పెట్టుకున్నాను.
సాంబ
ఇక ఇంతమందిలో ఎక్కడున్నాడు మీ మీండాడు అని అంటే గిర్ర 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 తిరిగింది. ఆ మందిలో కూర్చొని సాంబయ్య అసలు చూసింది. పోయి ఆయన ఊళ్ళో కూర్చుని సరిగినాడు వారి. ఇక లైట్ ఎందుకు ఆయనకు? ఆయన నేను తవ్వండి పోతే తెల్లగా కనబడుతుంది.
కరెంటు పోతే కనబడితే పట్టుకో.
అయితే ఆ కోతి పాట నేర్చుకుని వచ్చి లంజముడ ఉయ్యాల పాటలు పాడతావు నీ దిక్కువాళ్ళు ఆడదానా. అమ్మమ్మ అందుకే అందరు ఈనాటికైనా ఆనాటికైనా వెనకటి పెద్దల శాస్త్ర ధర్మము తప్ప చెప్పలేదు. హింస చేసే కాకి హింసయే కాబోదు, ఇత్తడి నడికున్న పుత్తడి కాదు, దుబ్బ తుత్తులు మొలక తులసియే కాబోదు, తొత్తు దాసి ఎన్నడు దొరసాని కాదు. గంటల మూగల శబదము కంగిరెద్దు కయ్యరకగని దుక్కుల్ల వండేటి దున్నకేమెరకను అన్నారు. నానాయి రుసుల సంగతి నాలుకకే ఎరకగని వంటశాల.